నమస్కారం. తెలుగులో first keto diet senior N T R గారిది. Keto diet అంటే అదేదో బ్రహ్మ విద్య ఏం కాదు, ప్రోటీన్ ఫ్యాట్ ఎక్కువ తీసుకొని కార్బోహైడ్రేట్స్ తగ్గించడమే కదా. అంటే ntr గారు ఈ అరవైలోనే లేదా యాభైలోనే keto diet చేశారనమాట. ఎందుకు అంటే ఇది ఆయుర్వేదం పుస్తకాల్లో keto diet గురించి చాలా వేల ఏళ్ళుగా ఉంది. అంటే మనం భయపడాల్సినంత సమస్య ఏం కాదు, యాక్చువల్గా చాలా సులువు. అయితే ntr గురించి ఈ మధ్యన ntr శత జయంతిలో రామ్ చరణ్ గారు ntr గారిని గుర్తు చేసుకుంటూ నైంటీస్లో ntr గారి ఇంటికి మార్నింగ్ వెళ్ళినప్పుడు ntr గారు ప్లేట్ ముందర ఒక గ్రిల్డ్ చికెన్, ఓల్డ్ చికెన్ ఉంది అని చెప్పారనమాట. అంటే ntr గారు ఎవరైనా పొద్దున్నే ఐదింటికి ఆరింటికే కలుస్తుంటారు కదా, అప్పుడే ఆయన ఒక ఓల్డ్ చికెన్ తింటారనమాట. దాని బరువు కిలో కిలోన్నర ఉంటుంది. అయితే ఎవరైనా ఇటీవల కోదండరామరెడ్డి గారు ఇంటర్వ్యూ ఇస్తూ కూడా ntr గారు మార్నింగ్ చికెన్ తింటారు అని, అదొక ట్రేడ్ మార్క్ అనమాట ntr గారికి. అయితే ఇది ఎందుకు తిన్నారు అనేది ఎవరు మాట్లాడుకోలే, అది ఒక నెగటివ్. ntr బాగా చికెన్ తిన్నాడు, పొద్దున్నే ఆరింటికి ఐదింటికి తింటాడు, ఇట్లాంటి నెగటివ్గా మాట్లాడే కానీ దాని పాజిటివ్ ఆస్పెక్ట్ ఏంటంటే అది ఒక ఆయుర్వేదిక్ డైట్ అనమాట. ఇందులో డై మెయిన్గా డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి పొద్దున్నే ఈ నాన్ వెజ్ చికెన్ తినమని లేదా మటన్ తినమని ఆయుర్వేదంలో రాసి ఉంది. ఈవెన్ మటన్ చికెన్ వడియాలు ఇట్లా ముష్టీలు ఇట్లాంటివి అని ఉంటాయన్నమాట. అవన్నీ చేసుకొని ఉండలు, మటన్ ఉండలు, చికెన్ ఉండలు చేసి డబ్బాలో వేసుకొని కూడా, అంటే సీసాలో వేసుకొని కూడా నాలుగైదు రోజులు తింటుంటారు ఆ వడియాలని. ఇదంతా మన ఆయుర్వేద ప్రక్రియ అనమాట. ఈ ఇది keto diet అంటే ఏదో ఫారిన్ డైట్ అని కాదు. అయితే ntr గారి ఈ చికెన్ కథ ఎట్లా వచ్చింది అంటే, ఆయన డయాబెటీస్ తగ్గించాలి అంటే అప్పట్లో యాభైలో అరవైలో ఇట్లాంటి మందులు వాడకము అనేది చాలా తక్కువ. కేవలము ఈ డయాబెటీస్ కూడా సంపన్నులకే వచ్చేదన్నమాట. ఎందుకు అంటే వాళ్ళకి శ్రమ తక్కువ, కార్బోహైడ్రేట్స్ వాడకము ఎక్కువ ఉండేది అట్లా అనమాట. ఇప్పుడు అయితే ntr గారు భోజన ప్రియుడు కావడం వల్ల ఈ చికెన్ keto diet చేసినప్పటికి కూడా ఆయన లావుగానే ఉండేవారు. కొంచెం ఇంకొంచెం మాడిఫై చేసుకుని ఉంటే, నాలాంటి అడ్వైజర్ ఉంటే ఆయన ఏఎన్ఆర్ లాగా సన్నగా ఉండి ఉండేవాళ్ళు. అయితే న్యూట్రిషన్ ఫ్యాక్ట్స్కి వచ్చేసరికి ఇప్పుడు ఈ కిలోన్నర రెండు కిలోలు చికెన్ని గ్రిల్ చేస్తే ఒక కిలో అయింది, కిలో వెయిట్ ఉందనుకోండి. కిలో వెయిట్లో బోన్స్ గీన్స్ అవన్నీ పోతాయి కాబట్టి అందులోనూ దాదాపు మూడు వందల గ్రాముల ఒక కిలో గ్రిల్డ్ చికెన్ హోల్ చికెన్లో మూడు వందల గ్రాముల ప్రోటీన్ వస్తుంది. మూడు వందల గ్రాముల ప్రోటీను మార్నింగ్ మార్నింగ్ అంటే ఎంత మంచి ప్రోటీనో ఆలోచించండి. ఎందుకంటే ఆయన ఓ గంట గంటన్నర ఎక్సర్సైజ్ చేసేవాడు. అది కాకుండా వన్ కిలో గ్రిల్డ్ చికెన్లో దాదాపు ఒక రెండు వందల గ్రాములు ఫ్యాట్ కూడా వస్తుంది. అంటే మూడు వందల గ్రాముల ప్రోటీన్ వేసుకుంటే, అంటే కిలోన్నర రెండు కిలోల కోడిని గ్రిల్ చేసి బాగా వెయిట్ తగ్గిస్తే మూడు వందల గ్రాముల ప్రోటీన్కి మూడు నాలుగు పన్నెండు వందల క్యాలరీస్ వచ్చాయి. రెండు వందల గ్రాముల ప్రోటీన్కి ఎయిటీన్ హండ్రెడ్ క్యాలరీస్ రావాలి యాక్చువల్గా. అంటే దాదాపు రెండున్నర వేల క్యాల eighteen hundred plus twelve hundred మూడు వేల క్యాలరీస్ వచ్చేస్తాయి అన్నమాట. అయితే కొంచెం అటు ఇటుగా వేస్టేజ్ ఉంటే ఉండొచ్చు. మూడు వేల క్యాలరీస్ కాకపోయినా రెండు నుంచి రెండున్నర వేల క్యాలరీస్ అయితే పక్కాగా వస్తాయి. అంటే ntr గారు కార్బోహైడ్రేట్ ఎంత అంటే సున్నా అనమాట, జీరో కార్బోహైడ్రేట్. అంత పొద్దున్నే ఒక కిలో చికెన్ తిన్నాక ఆ ప్రోటీన్ అరగడానికి, ఆ ఫ్యాట్ అరగడానికి మామూలుగా సాయంత్రం వరకు ఏమీ తినక్కర్లేదు. ఆయన సినిమా షూటింగ్లు అవి ఇవి అంతా చాలా హెవీ ఎక్సర్సైజులు ఉంటాయి కాబట్టి అప్పట్లో షూటింగ్ కూడా కొంచెం శ్రమతో కూడి ఉండేది కాబట్టి, ఇప్పట్లా గ్రాఫిక్స్ కాదు కాబట్టి కష్టంగానే ఉండేది. అయితే డయాబెటీస్ తగ్గడానికి అది చాలా సులువుగా ఉండేవారు. మరి మిగిలిన పేదవాళ్ళకి డయాబెటీస్ వచ్చిందంటే వచ్చి ఉంటుంది, కానీ రోజు పొద్దున్నే ఒక కిలో చికెన్ తినమని ఆయనకి వాళ్ళకి ఎవరు చెప్పి ఉండకపోవచ్చు, స్తోమత కూడా అంత ఉందో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దానికంటే ఎక్కువ నాలెడ్జ్ లేకపోవచ్చు. ఇప్పటికి కూడా ఈ దానివల్ల ఏమవుతుందంటే మనకి ఉదయం పూట చికెన్ మీరు అరకిలో ఇడ్లీలు తిన్నారనుకోండి, అరకిలో ఇడ్లీల్లో కూడా రెండు వేల క్యాలరీస్ వచ్చేసాయి, కార్బోహైడ్రేట్ అనమాట. అరకిలో ఇడ్లీల్లో ఐదు వందలు ఇంటూ నాలుగు వేసుకుంటే రెండు వేల క్యాలరీస్ వచ్చాయి. అదే మీరు అరకిలో విలువ చేసే చికెన్ తిన్నారనుకోండి, అందులో మీకు అందులో సగం క్యాలరీసే వస్తాయి. ntr గారు కిలో చికెన్ తిన్నారు కాబట్టి ఆయనకు రెండు వేలకి చిల్లర క్యాలరీస్ వస్తే, మీకు అరకిలో ఇడ్లీలోనే రెండు వేల క్యాలరీస్ వచ్చాయి. అవి ఇన్సులిన్ రిలేటెడ్ డయాబెటీస్ షుగర్ పెంచేది కార్బోహైడ్రేట్స్ కాబట్టి మీకు షుగర్ పెరుగుతుంది, తద్వారా బరువు పెరుగుతుంది, తద్వారా యాభై అరవై నాలుగు రకాలు యాభై ఆరు నుంచి అరవై నాలుగు రకాల డయాబెటిక్ రిలేటెడ్ ఇన్సులిన్ రిలేటెడ్ జబ్బులు వస్తాయి. అదే ఉదయం పూట చికెన్ తిన్నారనుకోండి, ఈ చికెన్ తింటే ntr గారిలాగా చికెన్ తింటే అది మీరు సాయంత్రం వరకు వేరే ఏమన్నా తిన్నా తినకపోయినా మేనేజ్ అవుతుంది. ntr గారు ఏంటంటే ఆయన అంత తిని మధ్యాహ్నం మళ్ళీ రైసు అది ఇది అన్నీ తిన్నాడు కాబట్టి ఆయనకి కార్బోహైడ్రేట్స్ కూడా కంటెంట్ పెరగడం వల్ల ఆయన లావుగా ఉండడము, తద్వారా రకరకాలు చాలాసార్లు హార్ట్ అటాక్ రావడము, బైపాస్ సర్జరీ అవ్వడము ఇవన్నీ అయ్యాయి అన్నమాట. అట్లాగే చికెన్ తిని రైస్ బాగా తగ్గించి కనుక ఉంటే ఆయన కూడా హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉండకపోయేది, ఒబేసిటీ ప్రాబ్లం ఉండకపోయేది, ఆయన కూడా నూరేళ్ళు గట్టిగా ఆరోగ్యంగా ఉండి ఉండేవాళ్ళు. సో అంత ఈజీ విషయం అనమాట. అంటే keto diet అంటే ఇప్పటికీ క్లారిటీ ఏంటంటే చాలా సింపుల్. అంటే వీలైనంత ఎక్కువ ఉదయం పూటనే మటను, చికెను, ఫిష్ ఇట్లాంటి ఎగ్స్ తింటే క్యాలరీస్ ఎక్కువ, ప్రోటీన్ ఎక్కువ నుంచి వచ్చాయనుకోండి, ఎక్కువ క్యాలరీస్ ప్రోటీన్ నుంచి ఫ్యాట్ నుంచి వస్తే మీకు ఆటోమేటిక్గా కార్బోహైడ్రేట్స్ తగ్గిపోతుంది. జస్ట్ సింపుల్ keto diet అనమాట. సో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.